వనపర్తి జిల్లా కేంద్రంలో వనపర్తి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు విజయ్ చందర్, వనపర్తి నియోజకవర్గ సమన్వయకర్త లక్కకుల సతీష్ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క, టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. అసెంబ్లీలో బీసీ ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదం తెలిపినందుకు పాలాభిషేకం చేశామన్నారు.
ఇప్పుడు వస్తుంది. జోహార్ B R B R Ambedkar, doctor B R Ambedkar, doctor B R Ambedkar, doctor B R Ambedkar, doctor. కొనసాగిద్దాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను. ఎస్సీబీసీ వర్గీకరణ చేసిన డాక్టర్ ఎస్సీబీసీ వర్గీకరణ చేసిన రేవంత్ రెడ్డి గారు.
ఎన్నో ఏళ్లుగా నానుతున్నటువంటి ముప్పై సంవత్సరాలుగా సుదీర్ఘమైన పోరాటం ఎంఆర్పిఎస్ ఎస్సీ వర్గీకరణ అనేది సుదీర్ఘ పోరాటం. ముప్పై ఏళ్ల చరిత్ర, ఏ ఉద్యమానికి ముప్పై ఏళ్ల చరిత్ర లేదు. అటువంటి చరిత్ర నడిపిన దానికి ముగింపు పలికినటువంటి నాయకుడు, డైనామిక్ లీడర్ మన సీఎం రేవంత్ రెడ్డి గారు. నిజంగా ఆయన హ్యాట్సాఫ్. మా జాతి మొత్తం కూడా ఆయనకు సాష్టాంగ నమస్కారాలు చేస్తున్నాం. ఎందుకంటే మాటలు చెప్పే వాళ్ళని చూసినాం, మాటలు హామీలు ఇచ్చే వాళ్ళని చూసినాం, ఎన్నో చెప్పినాం, చూసినాం. కానీ అందరూ ఎంతవరకు చెప్పే వరకు చెప్పారు. కానీ ఇది నిజంగా ఎన్నో ఏళ్ళ నాటి కళ. ఇవాళ ఆయన అసెంబ్లీలో నిజంగా ఒక మాట కూడా ఇచ్చిండు, మాకు తొమ్మిది వేసే తొమ్మిది శాతం రిజర్వేషన్ కాదు, మాకు పదకొండు కావాలంటే కూడా ఆయన స్పష్టంగా ఒకటే చెప్పిండు, జనాభా దామాషా ప్రకారం రెండు వేల ఇరవై ఆరులో కంపల్సరీగా మళ్ళీ కులగణన చేపట్టి మీరు అనుకున్నది తీర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అటువంటి గొప్ప నాయకుడు మన తెలంగాణకు సీఎం కావడం మన అందరి అదృష్టం. అదేవిధంగా ఇవాళ భారతదేశం మొత్తం కూడా మన వైపు, తెలంగాణ రాష్ట్రం వైపు చూస్తుంది. ఈ వర్గీకరణ అంశం ఇది ఒక్క రాష్ట్రానికే సంబంధించింది కాదు, దేశం మొత్తం మీద కూడా వర్గీకరణ జరగాలనేది ఈ ఉంది. కాబట్టి ఇటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పల్లు బట్టి మల్లు మల్లు బట్టి విక్రమార్క గారికి, అదేవిధంగా దామోదర్ రాజనరసింహ గారికి, మిగతా మంత్రులు, వివిధ పార్టీ నాయకులకు అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తూ జై కాంగ్రెస్, జై సోనియమ్మ, జై రేవంత్ రెడ్డి.
బీసీ రిజర్వేషన్ మరియు ఎస్సీ వర్గీకరణలకు అనుగుణంగా పార్టీ పిలుపులో భాగంగా వనపర్తి పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుపుకున్నాం. మేము ఈ యొక్క సంబరాల కార్యక్రమం ఈ రోజు మేము స్టార్ట్ చేసాము. ఈ యొక్క సంబరాలు రోజుకో తీరులో మేము ముందుకు కొనసాగుతాము. ఇది మాకు మా హయాంలో జరిగినందుకు మాకు చాలా గర్వకారణంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాలను ఆదరిస్తున్నందుకు ఇది ఒక నిదర్శనం. ప్రతి ఒక్క ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు, జోబీ అందరికీ మనకు రిజర్వేషన్ పరంగా వాళ్ళకి అందరికీ న్యాయం చేస్తూ పోతున్నారు. దాని గురించి మేము కాంగ్రెస్ పార్టీ సభ్యులందుకు చాలా గర్వపడుతున్నాం మేము. అందులో భాగంగా యువకులకు, నిరుద్యోగ యువకులకు ఈ రోజు మనం ఐదు లక్షల మందికి రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన యువ వికాసం చాలా అద్భుతమైన స్కీము అది. ఈ యొక్క స్కీమ్ను మనం అందరం ప్రజలు కానీ, యువకులు కానీ, నిరుద్యోగ యువకులు ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలి. ఈ యొక్క అవకాశం కల్పించినందుకు మేము రేవంత్ రెడ్డి గారికి మరియు పార్టీ అధ్యక్షునికి మహేష్ కుమార్ రెడ్డి గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ, మన సోనియా గాంధీ కానీ, రాహుల్ గాంధీ కానీ, మల్లికార్జున గారికి కానీ మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్క కుటుంబ సభ్యులకు చాలా తక్కువ సమయంలోనే ఉదయం కేవలం ఏడున్నర గంటలకు మనం మనము ప్రారంభిస్తే మన ప్రతి ఒక్కరు పాల్గొని కృషి చేసినందుకు ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం. ఇది కూడా మేము మా యొక్క స్థానిక ఎమ్మెల్యేల మేఘారెడ్డి ఈ కార్యక్రమం మా పిలుపునందుకు మేము మేఘారెడ్డి ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే మాకు మేఘారెడ్డి ఆధ్వర్యంలో బీసీ బీసీ ఫార్టీ పర్సెంట్ కానీ మనకు ఎస్సీ వర్గీకరణ చేసినందుకు మాకు.